మీలో ఎవరికైనాను శ్రమ సంభవించిన ఆసక్తి కలిగి వెళ్ళి ప్రార్థన చేయి. తాడో పేడో తేల్చుకోవాలి, మొండితనం నేర్చుకోవాలి. అన్ని దేవుడు చేయడు ప్రియులారా, అన్ని దేవుడు చేయడు. కొన్ని మనం చేయటానికి దేవుడు వదులుతున్నాడన్న సంగతి మర్చిపోవద్దు. అది ఏ విషయంలోనైనా సరే. సువార్త ప్రకటించే విషయంలో మనకు బాధ్యత అప్పచెప్పేసి ఆయన మౌనంగా ఉన్నాడు. ఎంతమందికి చెప్తాడో చూద్దామని. అసలు ఈ బాధ్యత నెరవేరుస్తారా లేదా? నీకు ఇచ్చేశాడు బాధ్యత. ఈ తరంలో నశించిపోతున్న ఆత్మల రక్షణ ఈ తరంలో రక్షింపబడిన వాళ్ళదే. ఈ తరంలో నశించిపోతున్న ఆత్మల రక్షణ బాధ్యత ఈ తరంలో రక్షింపబడ్డోళ్ళదే. గతించిన తరం వాళ్ళు వచ్చి రక్షిస్తారా? సమాధుల్లో ఉన్నారు వాళ్ళు. ఏడున్నారు వాళ్ళు? పోయి సమాధులు వాళ్ళు వచ్చి రక్షిస్తారా? లేకపోతే భవిష్యత్తు తరాల వాళ్ళు రక్షిస్తారా? ఈ తరములో వారి రక్షణ బాధ్యత ఈ తరములో ఉన్న మనదే, మనదే. మనమే వాళ్ళని రక్షణలోకి నడిపించాలి. ఇంకెవరు నడిపిస్తారు? దేవుడు నీకు నాకు ఛాన్స్ ఇచ్చి చూస్తున్నాడు. ఎన్ని రకాల సమస్యలతో అట్టుడికిపోతున్నా, నలిగిపోతున్నారు కదా. నేను నానా రకాల శ్రమల్లో సమస్యలు అల్లాడిపోతున్నాను అన్నోళ్ళు చేతులు ఎత్తండి. దానికి దేవుడు గ్రంథంలో చూపించిన పరిష్కారం మొండిగా ప్రార్థించమన్నాడు. పేతురు కోసం అత్యాసక్తి కలిగి ప్రార్థన చేస్తా ఉన్నారండి. రోజులు రోజులేం చేయలే. ఇక దేవుడు జవాబిచ్చిందా, కదలకూడదురా, పేతురు బయటికి రావాల్సిందే, కూర్చోండి అందరూ కూర్చోండి అని మొత్తం కలిసి ప్రార్థన చేయటం మొదలుపెట్టారు. సంఘము అత్యాసక్తితో ప్రార్థించింది. ఫలితంగా ఏం జరిగిందో తెలుసా? ఆయన దూతతో మాట్లాడాడు. దూతతో మాట్లాడాడు. వెళ్ళు, వెళ్ళి చెరసాల్లోంచి అతన్ని బయటికి పంపించమన్నాడు. పదహారు మంది సైనికులకు అప్పచెప్పారు పేతురు కాపలా. పదహారు మందికి అప్పచెప్పారండి ఒక పేతురుని, జారిపోతాడేమో అని. వాళ్ళందరి చేతుల్లో నుంచి బయటికి తీసుకొచ్చి రోడ్డు మీదకి తీసుకొచ్చి నైట్ టైం శుభ్రంగా నిద్రపోతున్నాడు పేతురు. ఆయన పని చూడు ఎట్టుందో. తెల్లారి ఏం జరిగిందో తెలియదు, మనమైతే సచిన నిద్ర పొమ్మన్నా పోం. పేతురు మాత్రం అన్నీ ఆయనే చూసుకుంటాడని శుభ్రంగా నిద్రపోతున్నాడు. కొంతమంది అంతే, అంత విశ్వాసం ఉంటుంది దేవుని విషయంలో వారికి. దూత వచ్చి లే, దేవదూత ఆయన ఏమంటున్నాడు తెలుసా? దర్శనం భలే ఉంది అనుకుంటున్నాడు. దర్శనం కల వచ్చింది అనుకుంటున్నాడు అండి, దర్శనం అనుకుంటున్నాడు. దర్శనం కాదు, సంఘము అత్యాసక్తితో ప్రార్థిస్తూ ఉంది. దేవుడు తన దూతను పంపించి పేతుర్ని చెరసాల్లోంచి బయటికి తీసుకొచ్చేశాడు. తీసుకొచ్చి ఎక్కడ వదిలిపెట్టాడో తెలుసా? వీళ్ళు ఏ బజార్లో అయితే ప్రార్థన చేస్తున్నారో ఆ బజారు సమీపంలో తెచ్చి వదిలిపెట్టిపోయాడు దూత. దూత వెళ్ళిన తర్వాత ఈయనకి తెలివి వచ్చింది. తెలివి వచ్చి ఇదేంది, నాకు తెలిసిన వీధి ఇది, మా వాళ్ళు విశ్వాసులు ఉన్నారు ఈ వీధిలో, ఎడకొచ్చానేంది అని తడివి చూసుకొని, ఒరే ఇది కలగాదు దర్శనం కాదు, ఇది రియలే, ప్రభువా నీ దూతను పంపించావా, నీకు స్తోత్రం అని అనే పరిస్థితి కూడా లేదు. చక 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 ముందుకు వెళ్ళిపోయాడు. వెళ్ళిపోయి ఎక్కడైతే ప్రార్థన చేస్తున్నారో ఆ ఇల్లు తెలుసు కనుకే పోయి తలుపు కొట్టాడు. వీళ్ళు ఏమని ప్రార్థన చేస్తున్నారు మీరు చెప్పండి? ఏసునామములో పేతురు వచ్చును గాక, ఏసునామములో పేతురు. రోదే అనే చిన్నది ఉంది వాళ్ళతో కలిసి ప్రార్థన చేయటానికి. చిన్నోళ్ళు భలే తెలివిగల్లోళ్ళు. వాళ్ళ విశ్వాసం దెబ్బకి అసలు మనం సరిపోం. పిల్లల విశ్వాసం దెబ్బకి మన అన్ని బోర్డు లాజిక్కులు లాజిక్కులు లాజిక్కులు, అది ఎట్ట జరిగిద్దిలే, ఇది ఎట్ట జరిగిద్దిలే, దిక్కుమాలిన లాజిక్కులు అన్నీ పెట్టుకొని ఉంటాం మనం. పిల్లలకి ఆ లాజిక్కులు ఏమి ఉండవు. మమ్మీ ఇది జరిగిద్దని నువ్వు చెప్పావుగా మమ్మీ, నేను ప్రేయర్ చేస్తా, జరిగిద్ది మమ్మీ అని రాజీ లేకుండా ఉంటుంది వాళ్ళ విశ్వాసం. అందరూ ప్రార్థన చేస్తుంటే ఈ ఈ ఈ ఈ రోదే అనే చిన్నది ప్రార్థన చేయట్లే. ఎందుకో తెలుసా? వీళ్ళందరూ ప్రార్థన చేస్తున్నారు పేతురు రావాలని తలుపులు వేసుకొని. మరి పేతురు వచ్చి తలుపు కొడితే తలుపు ఎవరు తీస్తారు? దేవునికి స్తోత్రం. ఇప్పుడు చెప్పండి, ఎవరి విశ్వాసం గొప్పది? వాళ్ళ ప్రార్థన గొప్పదే, అంతకంటే ఈ చిన్నదాని విశ్వాసం ఇంకా గొప్పది. పేతురు వచ్చేది ఖాయం, నేను తలుపు తీసేది ఖాయం అని తిరుగుతుంది అక్కడ. చేయండి చేయండి ప్రార్థన చేయండి, పేతురు వచ్చేది ఖాయం, నేను తలుపు తీసేది ఖాయం అని. పేతురు వచ్చి తలుపు తట్టాడు, పోయింది. ఎవరు లోపల? ఇప్పుడు నా గొంతు మీకు గుర్తేగా? గుర్తేనా? చెప్పరేమండి. మన కొంతమంది ముసలోళ్ళు పాపం ఇక్కడ దాకా రాలేక ఎక్కడో ఉండి నా కోసం ప్రార్థన చేసే తల్లులు ఇట్లా ఫోన్లో అయ్యే మాట ఒక్కసారి వినాలని ఉంది, ఒక్కసారి మాట్లాడతానంటే వాళ్ళ నంబర్లు తీసుకొని నేనే ఫోన్ చేశా. వామ్మో వాళ్ళు ఎంత షార్ప్గా ఉన్నారు. నేను హలో అనగానే అయ్యా అయ్యా వామ్మో నా గొంతు మీకు ఎంత బాగా గుర్తుంది. ఏందయ్యా రోజు వినేదే నీ మాటలో, పొద్దున్న లేచిన దగ్గర సాయం నిద్రపోయిన దగ్గర నీ గొంతేగా అయ్యా, నేను ఎట్ట మర్చిపోతానా?
తల్లులు మొత్తం యాభై ఐదు మంది నంబర్లు ఇస్తే దాదాపు నలభై ఐదు మంది యాభై మంది దాకా చేశా. ఎంత సంతోషపడుతున్నారో వాళ్ళు. ఇంకా కొన్ని నంబర్లు ఉన్నాయి, మళ్ళీ చేస్తా. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. నా గొంతు మీకు గుర్తేగా? మీ ఇంటి బయటకు వచ్చి మా నేను తెలుగు పెట్టాను అనుకో, గుర్తుపడతారా? ఎవరా అంటారా? అనరుగా, గుర్తుపడతారుగా. ఆ చిన్నది గుర్తుపట్టింది పేతురు గొంతు. గుర్తుపట్టి పరిగెత్తదో, తలుపు తీయాలిగా. మీరు ప్రార్థన చేస్తున్నారు, చేసేవాడు వచ్చాడు. ఏ పేతురు కోసం మీరు ప్రార్థన చేశారో పేతురు వచ్చి అదిగో తలుపు తడుతున్నాడని చెప్పింది. పోయి తలుపు తీయకుండా పోయింది ఆనందంలో. వాళ్ళు అంటారు, ఎవరికా పిచ్చిదానా పేతురు రావటం ఏందని. మరి అప్పుడు దాకా ప్రార్థన ఎందుకు చేశారు? మరి ప్రార్థన ఏమని చేశారు? ఈ సన్నివేశం ఉంటుంది అలానే చూడండి కావాలంటే బైబిల్లో. ఇప్పుడు కాదు, ఇంటికి పోయి చూడండి, అపోస్తల కార్యం పన్నెండో అధ్యాయం. నీకేం పిచ్చా? పేతురు వచ్చాడు పేతురు వచ్చాడని మొత్తుకుంటా. మరి మీరు మొత్తం పిచ్చోళ్ళలాగా ఉన్నారు. నేను ఆయన గొంతున్నాను మొర్రో అంటే పిచ్చి, నాకు పిచ్చి అంటారేంది? సరే తేలుస్తాను ఆగండి, మీకు పిచ్చో నాకు పిచ్చో తేలుస్తాను ఆగండి అని పోయి తలుపు తీస్తే పేతురు. సంఘము అత్యాసక్తితో ప్రార్థన చేయగా దేవుడు పేతురుని విడిపించాడు. ఫర్ ఎగ్జాంపుల్, ప్రార్థన చేయలేదు అనుకుందాం, ఒకవేళ ఉదాహరణ చేయలేదు అనుకుందాం, వచ్చేవాడా? యాకోబు అయిపోయినట్టు పేతురు కూడా అయిపోయేవాడు. కానీ అలా కాకుండా ఆపింది ప్రార్థన. ఈ ప్రార్థన బహుశా యాకోబు కోసం జరిగి ఉండకపోవచ్చు. యాకోబును నష్టపోయిన తర్వాత సిగ్గొచ్చి ప్రార్థన చేశారు. దేవుడు చెప్తున్నాడు, నన్ను అడుగు, నేను చేస్తాను, నీకెందుకు, నువ్వు అడుగు, నాకు మొర్రపెట్టు, జవాబు వచ్చిందాక పట్టుబట్టు, నీ పని అది, నీకు జవాబు ఇవ్వటం నా పని. కొన్ని నేను చేస్తాను, కొన్ని నువ్వు చేయాలి. నువ్వు సువార్త చెప్పు, నీకెందుకు, నువ్వు చేసేది నువ్వు చేయి, ఆ మనిషిని నేను మారుస్తాను. మనం చేసే పని మనం చెయ్యాలి, దేవుడు చేసే పని దేవుడు ప్రేమ చూపించు అంటాడు. కేవలం ప్రేమ చూపించు నువ్వు, ఆ మనిషికి ఎక్కువ చెప్పొద్దు, నువ్వు ప్రేమ చూపించు, నేను నువ్వు మౌనంగా ఉండు అన్నాడు. ఒకసారి కొంతమందికి సువార్త చెప్పడానికి కూర్చోబెట్టి రెండు మూడు గంటలు చెప్పిన వాళ్ళు మారలా. ఏంది ప్రభా వీళ్ళు నరకానికి పోయేటట్టున్నారు నాయన, వీళ్ళని దర్శించు ప్రభా, వీళ్ళని మార్చంటే వాళ్ళకి చెబితే మారే రకాలు కాదు, చూపిస్తే మారే రకాలు, నువ్వు ప్రేమ చూపించి వదిలేసే అన్నాడు.
ఇక అప్పటి నుంచి వాళ్ళకి నేను ప్రేమ, నాకున్న పరిధిలో నాకున్న దానిలో వాళ్ళకి అంత సాయం చేసి ప్రేమ చూపి ఒక మాట కూడా చెప్పలేక వాళ్ళకి చెబితే సుత్తిలాగా ఫీల్ అవుతున్నారు. మరి ఏం చేయాలా? అందుకని ఒకటికి రెండు సార్లు చెప్పి వదిలేశాను. ఇక ప్రేమ చూపించటం మొదలుపెట్టా. మీకు తెలుసా, దేవుని కృపను బట్టి ఆ కుటుంబం రక్షించబడింది. అంటే నేను చేయాల్సింది నేను చేయాలి, దేవుడు చేయాల్సింది దేవుడు చేస్తాడు. ఈ పాఠాన్ని ప్రతి విశ్వాసి అవగాహన చేసుకోవాలి. ప్రారంభం నుండి కూడా మనం కూడా కొంతవరకు చేయాలని దేవుడు ఆశిస్తున్నాడు, మనకు అవకాశం ఇచ్చాడు అనేది మర్చిపోవద్దు. సంతోషం కలిగిందా స్తుతి పాడు, బాధ కలిగిందా ప్రార్థన చేయి, మరీ మొండిగా ఉందా ప్రత్యేకంగా ప్రతిష్ట చేసుకో. నేను పోయి కూర్చున్నాను, సాయంత్రం మూడు గంటలకల్లా నాకు రిజల్ట్ వచ్చింది. ఇంటికి వెళ్ళి చూస్తే ఆ మనిషికి ఆ పరిస్థితి మారిపోయి ఉంది. ఆ భర్త చెబుతున్నాడు, అంత అన్నం తిందన్నా అని. అన్ని రోజులు అన్నం ముట్టని మనిషి ప్రార్థనలో మోకాళ్ళుని పెనుగులాడి పెనుగులాడి గోజాడి గోజాడితే దర్శనం ఇచ్చి మరి ఆ నలుగురు ప్రాణాలు అడిగావు కదా, నేను నీకు ఇచ్చా పో అని మాట్లాడిన తర్వాత నేను ఎల్లింటికి వెళ్ళి చూస్తే ఇన్ని రోజులు తినలేదు, ఈరోజు అంత అన్నం తిందన్నా అని అన్నాడు. కన్ఫామ్ అయిపోయింది ఇక నాకు. ఇక రోజుకో రకంగా తిని ఇక సరిగ్గా తయారైంది. నేను అడిగాను, ఎట్లా బతికావమ్మాయి నువ్వని. మా అక్క వాళ్ళని అమ్మాయి అలా అనే అలవాటు నాది, అందుకే పెద్దవాళ్ళని కూడా మా అక్క వయసు వాళ్ళని అమ్మాయి అంట, మాయ్ అంట. నలుగురు అక్కలు కదా, వాళ్ళని పిలిచి పిలిచి అలవాటు అయిపోయింది. ఇప్పుడు కూడా ఎవరినైనా ప్రార్థన చేసిన మాయ అంటే మళ్ళీ వాళ్ళు ఏమనుకుంటారని మళ్ళీ నాకు డౌటు. అమ్మ ఎప్పుడన్నా మిమ్మల్ని ఎవరినైనా అమ్మ మాయ్ అన్నాను అనుకో, అన్నింది మాయకి అని అనుకోవద్దు. నలుగురు అక్కలు నాకు, వాళ్ళని పిలిచిన అలవాటు అట్ట పిలుస్తా, ఏమనుకోవద్దే. స్తోత్రం. ఎట్లా ఎట్లా బ్రతికావు అంటే, ఆ రోజు నువ్వు చెప్పావు కయ్యా, నువ్వు ఎట్ట చేస్తావో నేను చూస్తానని. ఆ మాట నాకు కొండంత ధైర్యాన్ని ఇచ్చిందండి. నువ్వు ఎట్ట చేస్తావో నేను చూస్తా, నీ ప్రాణం ఎట్ట తీస్తాడో నేను చూస్తా. నా తండ్రి కాళ్ళు పట్టుకుంటా పోయి నిన్ను బతికిస్తాడు. ఓ ఎన్ని కార్యాలు, నేను అబద్ధాలు చెబుతున్నానా? అది ఏ జబ్బైనా కావచ్చు, ఏ సమస్య అయినా కావచ్చు, ఏ అప్పు అయినా కావచ్చు, ఏ ప్రతికూలత అయినా కావచ్చు, అది నీ సమస్య కావచ్చు, ఇతరుల సమస్య కావచ్చు. నువ్వు మోకాళ్ళు నీ పట్టు పట్టగలిగే దమ్ము, అత్యాసక్తితో గోజాడగలిగే దమ్ము నీకుంటే అది నీ కుటుంబమైనా నీ పొరుగువారి కుటుంబమైనా సేవ్ చేస్తాడు ఆయన. జాగ్రత్త జాగ్రత్త, చేతులు నొప్పులు పడితే అంతసేపు కొట్టకూడదు.
కాపాడుతాడు ఆయన. కానీ కుటుంబంగా నువ్వు చేసే పని చేయట్లేదే, కుటుంబంగా నువ్వు చేసే పని నువ్వు చేయట్లేదే, బాధ్యతగా అత్యాసక్తి కలిగి ప్రార్థన చేయట్లేదే, దేవుణ్ణి సణిగితే గొణిగితే ఎట్లా? దేవుడు ఏం చెప్పాడు? నువ్వు చేయాల్సింది నువ్వు చేయాలి, నేను చేసేది నేను చేస్తాను. నువ్వు చేయట్లేదుగా. సింపుల్ అండి, గుర్తుపెట్టుకోండి.